హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం శుభోదయం. ఇప్పుడే వాకింగ్కి వెళ్ళొచ్చి మంచి ఫిల్టర్ కాఫీ తాగేసి అలా మొబైల్ ఓపెన్ చేశాను. ఒక మంచి స్క్రిప్ట్ ఒకటి దొరికింది నాకు, మీతో షేర్ చేసుకుందామని వచ్చా. ఈ స్క్రిప్ట్లో మంచి స్నేహితుడు అంటే ఎవరని యండమూరి వీరేంద్రనాథ్ గారి విజయానికి 5 మెట్ల నుంచి స్వీకరించబడింది. అలా తిరిగేస్తూ ఉంటే ఈ స్క్రిప్ట్ దొరికింది నాకు. అయితే ఓసారి ఒక ప్రచురణకర్త మంచి స్నేహితుడికి నిర్వచనం ఇవ్వమని పోటీ పెట్టాడట. చాలా రకాల నిర్వచనాలు ఆ పోటీకి వచ్చాయట. వాటిలో కొన్ని ఆనందాన్ని పెంచేవాడు, విషాదాన్ని తగ్గించేవాడు అని ఒకరు, మన నిశ్శబ్దాన్ని అర్థం చేసుకోగలిగేవాడు ఒకడు మంచి ఫ్రెండు అని, మన పట్ల అనురాగము, ఆప్యాయత, ఆపేక్ష నింపుకున్నవాడే నిజమైన స్నేహితుడు అని ఇలా చాలా రకాల నిర్వచనాలు వచ్చాయి. అయితే ఇవన్నీ కరెక్టేనంటారా? అసలు మంచి స్నేహితుడు అంటే ఎవరు అనే నిర్వచనానికి ప్రపంచం అంతా నిన్ను వదిలిపెట్టినా కూడా నీతో ఉండేవాడు అని నేను అంటాను. అంటే అది కూడా కాదుట. అటువంటి స్నేహితులు నిజంగా ఈ ప్రపంచంలో ఉన్నారో లేదో తెలియదు, కానీ పుస్తకాలు మాత్రం మనకి ఆసరాగా అలాగే నిలుస్తాయి. సినిమాలు, పార్టీలు, కబుర్లు అదే అనేది అంతకన్నా ఎక్కువైతే నాకు స్నేహితులంటూ ఎవరూ లేరు. ఇంట్రావర్ట్నైన నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, పెన్నుని విదుల్చుకుంటే పుస్తకాన్ని ఆశ్రయిస్తాను. విషాదభరిత దినాల్లో పుస్తకాన్ని నుంచి స్ఫూర్తిని పొందుతాను. అలా అలవాటు చేసుకుంటే అంతకన్నా మంచి స్నేహితులు ఎవరూ లేరు, ఉండరు. పుస్తకం మంచి స్నేహితుడు లాంటిది అని చెప్పేది వినగలిగితే ఆ స్నేహితుడి కన్నా గొప్ప తెలివైన వాడు ఇంకెవరూ ఉండరు. ఎంతోమంది రచయితలు తమ జీవిత పుటాల్ని, జీవిత అనుభవాల్ని, విజ్ఞానాన్ని కలబోసి అవతలి వాళ్ళకు చెప్పటం కోసం అహోరాత్రులు శ్రమించిన తపనా రూపమే పుస్తకం అంటే. నిజంగా స్నేహితులు లేని మనిషిని విశ్వసించకు అంటారు. కష్టాల్లో ఆదుకునేవాడే నిజమైన స్నేహితుడు. అయితే అలాంటి స్నేహితులు ఈ మెటీరియలిస్టిక్ ప్రపంచంలో ఎంతమంది ఉన్నారు? ఈ సాంద్రత స్నేహంలో ఎంతకాలం ఉంటుంది? అయినా ఒక మనిషి కష్టంలో ఉంటే ఆదుకోవడానికి ప్రాణ స్నేహమే అవసరం లేదు, మామూలు స్నేహం కూడా చాలు. ఇంకా ఎదగగలిగితే మానవత్వం చాలు. ఇట్లా మరి యండమూరి వీరేంద్రనాథ్ గారి విజయానికి 5 మెట్ల నుంచి అసలు మంచి స్నేహితుడంటే ఎవరనే విషయాన్ని చాలా చక్కగా మనకి అందించారు. నిజంగా నిజమే, పుస్తకమే ఒక మంచి స్నేహితుడు అని ఇవాల్టి కాఫీ కబుర్లలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. అలా వాకింగ్కి వెళ్ళొచ్చి ఈ మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you very much. హర హర మహాదేవ. ఒక పక్కన మహాకుంభ ఆధ్యాత్మిక వాతావరణంలో చాలా ఆహ్లాదకరంగా ఉంది. హర హర మహాదేవ్. Thank you very much.